ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి 14 లోకాలు ఉన్నాయంటారు. 14 లోకాలకి మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా 14 లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన 7 లోకాలు, భూమి కింద 7 లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి, కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, కృష్ణుడు పురాణ దేవుడా? రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు. ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని, నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను. కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవని చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అన్నమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువల్ల నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి. ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు 21 మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నేమన్నారంటే, నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్ట ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయనేంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు. ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా చల్లదనం ఎక్కువ, నిదానం ఎక్కువ, కోపం వచ్చిన బుస్మని సైలెంట్గా అయిపోతారు. అష్టమ రాహు ఉన్నాడు. అక్టోబర్ నెల 2026 సంవత్సరం తర్వాత చేంజ్ అవుతాడు. అర్ధాష్టమంలోకి, అదే సప్తమంలోకి వస్తాడు. కాబట్టి కొన్ని లక్షణాల రీత్యా మనకి ఆదాయం పెరగబోతుంది. అండ్ స్కాలర్షిప్స్ స్టూడెంట్స్ కోసం పెట్టుకునేటటువంటి వాళ్ళకి ఇంకా ప్రతిదీ అడ్డంకులే అన్నమాట ఈ యొక్క శని ప్రభావం వలన, రాహు ప్రభావం వలన. కాబట్టి ఆదాయాలు పెరుగుతాయి, అందులో డౌట్ లేదు. ఆ తర్వాత ఖర్చులు అధికంగా ఉంటే బంధుమిత్రులందరూ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఫ్యాన్సీ స్టోర్ వ్యాపారాలు, ఆయిల్స్, ఫ్యాట్స్, ఆ తర్వాత ఇనప వ్యాపారాలు, మీ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. విద్యారంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఎంతో పైకి వస్తారు, మంచి కీర్తి ప్రతిష్టలు చేస్తారు. అయితే మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకుంటూ కోర్టులకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా కోర్టుల్లో కేసులన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి. కాబట్టి ఈ రకంగా భౌతిక చింతన అనేటటువంటి అనేక రకాల సమస్యలు జీవితాంతం ఉంటానే ఉంటాయి ఈ 2026 సంవత్సరం వరకు కూడా. ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఇవన్నీ మన కర్మలు, మనం చేసుకున్న దానికి చేసుకున్నంత మహదేవా అని, అంతేగాని దేవుణ్ణి మనం తిట్టుకుంటే ఎట్లా? కాబట్టి ఇంకా మీరు పరిష్కారాలు కావాలంటే ఈ జ్యోతిష్కులను అడగడాలు, ఈ పంతులు గారిని అడగడాలు, వీళ్ళేమైనా దేవుళ్ళ? దేవుళ్ళు పియ్యల్లా? అసలు కెమెరా ముందు కూర్చుంటే కాలు మీద కాలు పడిపోతుంది ఇంటర్వ్యూ ఇచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే. అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. 4 వీడియోలు చెప్పేసరికి ప్రముఖ ప్రముఖ ప్రముఖ. మా గురువులు అలా పెట్టుకున్నారు అసలు జగన్ గారు కానీ గరికపాటి గారు కానీ కాదు కదా, తప్పు మరి అట్లా. కాబట్టి తెలుసుకోవాలా. లేకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా పరశురాముడి దర్శనం చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మహావతార్ బాబాజీ దర్శనం చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళంతా కూడా రజనీకాంత్ కావలేదు దర్శనం, మహావతార్ బాబాజీ బాబా సినిమా తీశాడు కదా, చూశారు కదా అందరూ కూడా. కాబట్టి మీరు అందరూ కూడా హిమాలయాలకు వెళ్ళాలి. హిమాలయాలకు వెళ్ళాలంటే అదో పెద్ద ఘనకార్యంలో వెళ్ళిపోతా, మా ఆవిడ తిట్టింది హిమాలయాలకు వెళ్ళిపోతా, అంత ఈజీ రా బాబు హిమాలయాలకు వెళ్ళిపోవడం.
ప్రతి వాడు ఎవడు పెడతాడు, నేను హిమాలయ యోగిని, హిమాలయం నుంచి వచ్చాను, హిమాలయంలో తపస్సు. మీరు వెళ్ళలేరా? వెళ్ళండి. వాళ్ళకి పర్మిషన్స్ లేనప్పుడు మీకెందుకు రావు? వెళ్ళండి. వీళ్ళు ఎవరిని తెచ్చి వచ్చారో కానీ మీరు డైరెక్ట్ సాక్షాత్తు పరశురాముడిని చూడొచ్చు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి మిగతా వాళ్ళు తట్టుకోలేరు. ఒక్కసారి శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆ పరశురాముల వారి యొక్క దర్శనం కలిగితే చాలు అసలు. Purity of thoughts, sanctity, piousness, righteousness అన్నీ వస్తాయి. అంతేగాని ఎంతసేపు మా ఆవిడ వదిలేసిందండి, నా బాయ్ ఫ్రెండ్ వదిలేసాడండి, ఏంటి గొడవలన్నీ కూడా. లివింగ్ ఇన్ రిలేషన్లో బాడీ మోసం చేసాడు, నా కడుపు వచ్చేసిందండి, ఇట్లాంటి పనికి మళ్ళీ అన్నీ వదిలేసేయండి. ఇక తప్పకుండా బాడీ రోజు రోజుకి మృత్యువుకి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఎవరు చెప్పరా మీకు? సిగ్గు లేదా? మనందరం కూడా బర్త్డేలు చేసుకుంటున్నాం, కేకులు కట్ చేస్తున్నాం, చావుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాం రా నాయన. అసలు అచీవ్ చేయాల్సినటువంటి achieve, what is achievement? Not establishing the industries and all, not becoming the ministers or the chief ministers. అసలు నువ్వు మానవుడిగా పుట్టావు, నువ్వు మానవుడిగా పుట్టినటువంటి నువ్వు ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీని పక్కన పెట్టేసి నువ్వు చేయాల్సిందేంటి? అసలు నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను? నన్ను ఎవడు పంపాడు? అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను? చచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తాను? This is the answer you want. Are you trying for it? No. Spiritual masters చేస్తారు అది. Spiritual masters are waiting for you. తప్పకుండా అటువంటి వాళ్ళంతా కూడా మీరు కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా ఏం చేయాలండి? రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని లేదా తెలుపు రంగు వస్తువుల్ని ఇచ్చి మీరు పేద బ్రాహ్మణికి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపాన్ని అనుష్ఠానం చేయండి. ఈ విధంగా చేసుకోవడం బ్రహ్మాండంగా సరిపోతుంది. తప్పకుండా మీ యొక్క దేవుడు అనేటటువంటి వాడు ఒక్కడున్నాడు, సూపర్ పవర్. రెండు చేతులు రెండు కాళ్ళు కాదు వీళ్ళు చెప్పినట్టు. అసలు దైవతత్వం ఏమిటి? అసలు సర్వ సృష్టిని 3200 కోట్ల సూర్యుని సృష్టించాడు రా నాయన. సౌర కుటుంబాలు సృష్టించాడు. ఇంకా ఈ లెక్క ఇంకా కనిపెట్టలేకపోతున్నాం. ఇంకా ఏదో దేవుడు అంటే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఏమైనా ఇచ్చేస్తానండి, నాకు ఇవ్వట్లేదండి, నేను తీసేస్తానండి దేవుడి ఫోటో. దేవుడు అంటే ఫోటో అనుకున్నావా? తోలు తీసేస్తాడు. కాబట్టి ఎటువంటి వాళ్ళందరికీ కూడా దర్శనం కలిగించడానికి మీరు చక్కగా ఈ యొక్క కర్కాటక రాశి వారు రాహుని శాంతింపజేసుకోండి. ఇల్యూజన్స్ నుంచి బయటకు వచ్చేసి నిజమైన జ్ఞానాన్ని, నిజమైన గురువుల్ని, జగద్గురువులు పట్టుకున్నప్పుడే వస్తుంది. అందరూ వెళ్ళిపోండి హిమాలయ పర్వతాలకి, తప్పకుండా మీకు మహావతార్ బాబాజీ యొక్క అనుగ్రహం వస్తుంది. రూపాయి ఖర్చు అవ్వదు. మళ్ళీ హెలికాప్టర్లలో, విమానాలలో, పల్లకీలలో, కంచె గాడిదల మీద ఏం రూల్స్ ఉండవమ్మా. మనలో ఇది ఉండాలా. గురువు నడిచి వచ్చేస్తాడు మన కోసం. రాకపోతే చెప్పినటువంటి ఇప్పుడు వరకు ప్రవచనాలు చెప్పిన వాళ్ళందరినీ చెట్టు కట్టేయండి, వచ్చేస్తాడు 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 గురువు అంటున్నారు కదా. మనం అడిగేస్తుంటే కట్టేసేయండి అంతే. నేనున్నాను మీ వెనకాల. శుభమస్తు.